ఎందరో పూజారులతో మాట్లాడితే ఏమన్నారు తెలుసా ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్నాను నా దేశం అంతటికి అజా మీద యజ్ఞం అంటే అర్థం ఏమిటో తెలుసా మేకతో గాని గొర్రెతో గాని చేసే యజ్ఞం అజ అంటే మేక అని అర్థం ప్రాసెస్ ఉంది ఏమిటో తెలుసా వినండి మీకు నచ్చకపోయినా వినండి కొందరికి అసలు ఆ పేర్లు ఎత్తితేనే నచ్చదు మహానుభావులు దేవుడే మిమ్మల్ని గద్దించుగాక అని అనుకుంటుంటా లోన బయటికి అనలేక అరే యథార్థత అంటే ఏమిటంటే ఏదైనా ఫస్ట్ వినాలి ఆ మాట నచ్చలేదు ఈ మాట నచ్చలేదు కాదు వినాలి వారినే యథార్థవంతులు అంటారు వారినే భక్తులు అంటారు వారినే మంచివారు అంటారు సంగతి పూర్తిగా వినకుండా ప్రత్యుత్తర మెచ్చు ఏమంటారు మూర్ఖుడు అంటారు అది జరగకూడదు అది ఎవరి మధ్యలో జరగకూడదు అందరూ అన్నీ వినాలి సావధానంగా వినడం నేర్చుకోవాలి అభిప్రాయపడుతూ వినకూడదు ఫస్ట్ విని తర్వాత నెమరు వేయాలి ధ్యానించాలి అభ్యంతరాలు ఉంటే అడగాలి నేర్చుకోవాలి ఖండించాలి అది కూడా గౌరవంగానే ప్రేమగానే కట్టుకోవడానికే ఖండన కూల్చుకోవడానికి ఖండన అయితే ఆ ఇల్లు నిలవదు ఆ రాజ్యం నిలవదు ఇది పరిశుద్ధాత్ముని స్వరం అందుకు చెప్తున్నాను వినండి ఏంటో తెలుసా నేను చెప్తుంది సువార్తకు సంబంధించి భారతదేశంలో ఒక గుర్తునిచ్చాడు దేవుడు ఈ అజామేధ యజ్ఞం యొక్క అత్యంత ప్రాముఖ్యత పద్ధతి ఏమిటంటే ప్రాసెస్ ఏమిటంటే మేకను తీసుకొని పట్టు వస్త్రాలు ధరింపజేసి దాన్ని కొరడాలతో కొట్టాలంట నాలుగవది తలకు ముళ్ళు చుట్టాలంట మూడవది వస్త్రములు ఊడబెరికి పక్కలో ఎముక విరగకుండా పడవాలంట రక్తమును ఒక పాత్రలో తీసుకోవాలంట చెక్క బళ్ళపైన పరుండబెట్టి మేకులతో దాని కాళ్లను దిగగొట్టాలంట దానిని వేలాడదీయాలంట సూర్యాస్తమయము లోపు అది చనిపోయి బ్రతకాలి దాని నోట్లో చేదును కూడా పోస్తారు ఈ లోపు అది బ్రతక్కకపోతే దాన్ని చంపిన వారే కిందికి దించి నిప్పుల మీద దాన్ని కాల్చుకొని నిలబడి కూర్చొని కూడా కాదంట నిలబడి కాల్చిన మాంసమును చంపిన ఋషులే తినాలంట ఇప్పుడు నేను అడుగుతున్నాను నేను వస్తాను భూమి మీదికి అని అడిగినప్పుడు మన పెద్దలు అడిగారంట ఎక్కడికి వస్తావు ఎవరి గర్భాన పుడతావు ఎలా గుర్తుపట్టాలి అప్పుడు శుక్లయజుర్వేదం పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో మంత్రం ముప్పై ఆరో మంత్రం ఇలాంటి చోట్ల రాయబడింది ఏమిటో తెలుసా వేదాహమస్య భువనస్య నాభిం అన్నాడు భూమికి మధ్యలో నేను పుట్టబోతున్నాను భూమికి బొడ్డులో నేను జన్మించబోతున్నాను వేదాహమస్య భువనస్య నాభిం అంటే నాభిలాంటి చోట పుడతాను ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్నాను నా దేశం అంతటికి భూమికి మధ్యలో జన్మించి ఈ అజా మీద యజ్ఞంలో ఉన్నట్లు పట్టు వస్త్రములు ధరించుకొని అంటే రాజవస్త్రములు ధరించుకొని కొరడాలతో కొట్టబడి తలకు ముళ్ళు చుట్టబడి వస్త్రములు ఊడి పెరకబడి చెక్కబొల్ల పైన పరుండబెట్టబడి మేకులతో దిగగొట్టబడి పక్కలో పొడవబడి ఎముక విరగకుండా వేలాడదీయబడి నోటికి చేదు అందించి మరణించి తిరిగి లేచిన ఏ పశువును మీరు ఈరోజు భారతదేశంలో ఆరాధిస్తున్నారు నాకా భూమధ్యపురంలో పుట్టిన పశువు దొరికింది ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల ఆయన పేరు యేసు ఆయన పేరు యేసు నేను మతానికి సంబంధించిన దేవుణ్ణి గుర్తించలేదు నేను కులానికి సంబంధించిన దేవుణ్ణి గుర్తించలేదు నేను ఆచార సాంప్రదాయాలకు సంబంధించిన దేవుణ్ణి గుర్తించలేదు నేను ఒక్కొక్క దేశానికి దేవుడైన వాడిని గుర్తించలేదు నేను ప్రపంచాన్ని సృష్టించిన మానవ కోటిని సృష్టించిన ఏకైక సత్య దేవుణ్ణి గుర్తించాను ఆయన పేరు నజరేయుడైన రాజులకు రాజు ప్రభువులకు ప్రభువు దేవుళ్ళకే దేవుడు నజరేయుడైన యేసు దొరికాడు ఈ వార్త దేశానికి చెప్పకుండా ఎవరుండగలరు ఆయన ప్రేమను పొందిన వాడే ప్రాణమిచ్చి సేవ చేస్తున్నాడు ఆధారాలతో ఆయన్ని గుర్తించిన వాడు ఎలా ఉండగలడు ఆ రోజు నుండి నా పరిశోధన వేగమైంది దేశానికి అర్థమయ్యేటట్లు చేయాలి దేశానికి అర్థమయ్యేటట్లు చేయాలి ఇప్పటికీ ఎందరో పూజారులతో మాట్లాడితే ఏమన్నారు తెలుసా మీరు అడిగిన ప్రశ్నకు మా దగ్గర జవాబు లేదు అన్నారు ఎందుకంటే ఈ యజ్ఞంలో చనిపోయిన మేకలాగే నేను వచ్చి మరణించి తిరిగి లేస్తాను అప్పుడు మీరు నేనే అని గుర్తిస్తే మీకు రక్షణ వస్తుందని వేదంలో ఉంది నేను అడుగుతున్న అలాగే వచ్చి ఈరోజు దేవీ దేవతలుగా మీరు ఆరాధిస్తున్నటువంటి వారిని మేము ఎవరం కించపరచట్లేదు గాని ఎవరు తృణీకరించట్లేదు కానీ ఈ గుణము ఈ లక్షణము ఈ గుర్తు వారిలో ఎందుకు లేదు క్రీస్తులోనే ఎందుకుంది ఎందుకంటే ఆయన దేశానికో దేవుడు రాష్ట్రానికో దేవుడో మతానికో దేవుడు కులానికో దేవుడు కాదు ఆయన ప్రపంచం మొత్తానికి దేవుడు అందరికీ దేవుడు ఆయన అందరికీ దేవుడు ఆయన అందరి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఆయన అందరినీ ప్రేమిస్తున్న దేవుడు ఆయన్ని ద్వేషించే వారిని కూడా కాపాడాలనుకునే దేవుడు అందుకు ఆయన దయామయుడు ఆయన సువార్త ఉంది కాబట్టే ఇది పరిశుద్ధ గ్రంథం ఆయనని గుర్తించే గుర్తులు ఆయన సంపూర్ణత ఉన్నందుకు ఇది పరిశుద్ధ గ్రంథం ఈ గ్రంథంలో గడిచిన చరిత్ర రాయబడింది అది రోత కూడా ఉంది గడిచిన చరిత్రలో పాత రోత కనబడుతుంది అది ఉన్నందుకు ఇది అపవిత్ర గ్రంథం అవ్వదు అది చూపించి ఖండించి గద్దిస్తుంది ఇలా చెయ్యకు అందుకు ఇది పరిశుద్ధ గ్రంథం దేవునికి స్తోత్రం కలుగును గాక ఖండించి పాపిని రక్షించి పాపిని పరిశుద్ధునిగా మార్చింది కాబట్టి ఇది పరిశుద్ధ గ్రంథం